ఓకే.
హ్యూమన్ రైట్స్ డే సందర్భంగా ఈరోజు కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క మండల ఆఫీసులోని కార్యాలయంలో హ్యూమన్ రైట్స్ దినోత్సవం ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ హ్యూమన్ రైట్స్ డే అన్నది మానవుల హక్కుల కొరకు దాన్ని ఎలాగైనా సాధించుకోవడానికి మన యొక్క మన భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి. ఈ మన రాజ్యాంగంలో కల్పించినటువంటి ఈ హక్కులను కొనసాగించుకోవడానికి, అలాగే ఈ యొక్క రైట్ను పొందడానికి మన రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి లాయర్స్ ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ యొక్క లాయర్స్ డే లాయర్స్ కూడా మన యొక్క కర్నూలు జిల్లాకి హైకోర్టు బెంచ్ కావాలని చెప్పేసి నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది గతంలో కూడా. అప్పుడు కూడా నేను కూడా పదకొండు రోజుల పాటు నిరాహార దీక్షలో పాల్గొన్నాను. ఆ పాల్గొన్న దానికి ప్రతిఫలంగా అసెంబ్లీలో బిల్లు యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. చాలా గర్వంగా అనిపించింది. ఆ రాష్ట్ర హైకోర్టు బెంచ్ కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మన జిల్లా తరఫున కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కన్సల్టింగ్ మినిస్టర్ అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి కూడా ధన్యవాదాలు అక్కడే కూడా తెలియజేశాను. ఇప్పుడు కూడా మా లాయర్స్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క లాయర్స్ అలాగే మునుముందు కూడా పీపీలు కానీ జడ్జిలు కానీ ముందుకు వెళ్ళి అత్యంత పోస్టుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.